Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్కారం. నా పేరు dr amit kumar pampalkar అండి. నేను ఆఫ్థమాలజిస్ట్, అంటే కంటి వైద్య నిపుణుడిని. ఇప్పుడు మనం కంజంక్టివైటిస్ అంటే కళ్ళ కలకల గురించి మాట్లాడుకోబోతున్నాము. ఇప్పుడు చాలా ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయి. మన తెలంగాణలో కాకుండా ఇతర రాష్ట్రాలలో కూడా విపరీతంగా కేసులు పెరిగిపోతున్నాయి. దీనికి కారణం వైరస్, అడినో వైరస్ అనే ఒక వైరస్ ఉంటుంది. అది నార్మల్గా మనకు జలుబు అవన్నీ కాజ్ చేసే వైరస్ లాంటి ఒక వైరస్. అది అందరికీ అలా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇవి ఇది యూజువల్గా ఎండ ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు, వేడి తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఏప్రిల్ నెలలో అలా వస్తుంది. ఇప్పుడు జూలై వరకు కూడా ఉష్ణం అనేది ఎక్కువ ఉండడం వల్ల ఇది ఇలా వ్యాప్తి చెందుతూ చెందింది. పైగా సడన్గా వాతావరణంలో మార్పులు చెందడం, తీవ్రమైన వర్షాలు, వీటి వల్ల ఇది దీని స్ప్రెడ్ అనేది పెరిగిపోయింది ఈ మధ్య. సో ఎలా ఎలా గుర్తించాలి కంజంక్టివైటిస్ అంటే, కంజంక్టివైటిస్ ప్రధానమైన లక్షణాలు ఏంటంటే కళ్ళు ఎరుపెక్కడం, రెప్పలు వాచినట్టుగా అవ్వడం, కాస్త గరగరలాడినట్టుగా గరుగ్గా అనిపించడం, మరియు అతుక్కుపోతున్నట్టుగా డిశ్చార్జ్ కానివ్వండి, వాటరింగ్ అవ్వచ్చు. ఇంకా తీవ్రమైన సందర్భాల్లో ఫోటోఫోబియా అంటే లైట్ని చూసినప్పుడు కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. దీన్ని ఎలా నిర్మూలించాలి, ఎలా ఎలా తగ్గించుకోవాలి అంటే, నివారణ ఏంటంటే ఆల్రెడీ ఇన్ఫెక్ట్ అయిన వ్యక్తుల నుంచి మనం దూరంగా ఉండాలి. దూరంగా ఉండడం అంటే వాళ్ళు వాడిన వస్తువులు వాళ్ళు వాడిన వస్తువులు కానీ అవి కానీ మనం వాటిని ముట్టి మళ్ళీ మన కళ్ళని తాకిన తాకితే ఆ ఇన్ఫెక్షన్ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. సో వాళ్ళు వాడిన వస్తువుల నుంచి మనం కొంచెం దూరంగా ఉండాలి. అలాగే వాళ్ళు వాడిన టవల్ కానివ్వండి, కర్చీఫ్స్ కానివ్వండి మనం వాడరాదు. వాటిని శుభ్రమైన వేడి నీళ్ళలో వాష్ చేసి ఇతరులు యూజ్ చేయొచ్చు. ఇది సాధారణంగా ఏడు నుంచి పద్నాలుగు రోజుల సమయంలో తగ్గిపోతుంది. తనంతట తానుగా తగ్గిపోయి, ఏ వైరల్ ఇన్ఫెక్షన్ అయినా తనంతట తానుగా తగ్గిపోతుంది. ఇది కూడా అలాగే. కానీ కంటి వైద్యుని సంప్రదించి దానికి సంబంధించిన డ్రాప్స్ కానీ ట్రీట్మెంట్ కానీ తీసుకోవాలి. ఎందుకంటే ఈ వైరస్తో పాటు మనకు అడిషనల్గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే మనం యాంటీబయాటిక్స్ కూడా వాడుకోవాలి. త్వరగా ట్రీట్మెంట్ చేసుకుంటే ఇంకా తక్కువ రోజుల్లో ఇది నయమయ్యే ఛాన్స్ ఉంటుంది. సమతుల్యమైన ఆహారం చక్కగా తీసుకుంటే, ఇమ్యూనిటీ కూడా పెంచుకుంటే త్వరగా నయమైపోతుంది. దీనివల్ల కంటి చూపుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది తనంతట తానుగా తగ్గిపోతూ ఉంటుంది. కంటి చూపుకి ఎలాంటి ప్రమాదం లేదు. సో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. తగు జాగ్రత్తలు తీసుకొని ఇతరులకు రాకుండా చూస్తూ మన మన జాగ్రత్తలు మనం తీసుకుంటే సరిపోతుంది. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా ఈ కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి మీరు కాల్ చేసి అడగవచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.